ఇది garbopanishad అండి, యాభై ఆరు యాభై ఏడో శ్లోకాలు. దీంట్లో మానవుడి లోపటే మన ఆత్మ అంటే పరమాత్మ ఆత్మరూపంలో ఎలా ఉన్నాడో చెప్పే శ్లోకం అన్నమాట. సో కొంచెం చదువుతాను, మీకు కొంచెం ఐడియా వస్తుంది. ఈ విధంగా ఉండే మానవ శరీరంలో పురుషుడు అంతర్యామిగా అమృత స్వరూపుడుగా ఆత్మసాక్షిగా ఉన్నాడు. పురుషుడు అంటే పరమాత్మని తీసుకోండి. అలా లోపల ఉండే పురుషుడు అవిద్య ఆవరించడం వల్ల, అవిద్య ఎందుకు వస్తుంది అని అంటే ఈ <clears throat> మిగతా గుణాల వల్ల, త్రిగుణాల వల్ల. సో శరీరాభిమాని అవుతాడు. అంటే మనము కూడా ఆ పరమాత్ముడి స్వరూపంలో ఉన్న వాళ్ళమే. అందుకే ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు స్పష్టంగా ఏం చెప్తున్నాడు పన్నెండో శ్లోకంలో అంటే, నీవు గాని నేను గాని రాజులు గాని ఉండని కాలము లేదు. అంటే నీకు నాకు కూడా పెద్ద తేడా లేదయ్యా. ఓన్లీ థింగ్ is నువ్వు ఈ అజ్ఞానంలో పడ్డావు, నేను అజ్ఞానంలో లేను. సో ఈ అజ్ఞానము
యాక్చువల్‌గా పన్నెండులో చెప్పిన శ్లోకం ఏంటంటే, సనమ ఈ రాజులు గాని, నువ్వు గాని, నేను గాని లేని కాలమంటూ లేదు అంటే ఏంటంటే, సనాతనంగా మనం ఎప్పటినుంచో ఉన్నామని చెప్పడమే తప్ప, మనిద్దరికీ తేడా లేదని చెప్పలే అక్కడ.
అవును అవును, నీకు నాకు తేడా లేదని కాదు చెప్పింది.
ఆ! పన్నెండో శ్లోకం. ఆ! ఇదేం చెప్తున్నాడు, నీకు నాకు తేడా లేదని చెప్పాడని పన్నెండో శ్లోకానికి అర్థం చెప్తున్నాడు.
అవును, ఎగ్జిస్ట్ అవుతున్నాయి అన్ని అనడానికిను అన్ని అన్నిటికి అన్ని ఈక్వల్ అనడానికి తేడా ఉంది కదా.
ఇదంతా ఎక్కడి నుంచి
ఆ! రైట్. ఇప్పుడు ఒక పెద్ద సభ జరుగుతుందనుకోండి. ఆ సభలోని ఆ సభ ప్రసంగించే ఉన్న రాహుల్ గాంధీ గారు ఉన్నారనుకోండి. రాహుల్ గాంధీ మేము మన మనము ఇక్కడొచ్చిన జనాలు ఎప్పటినుంచో ఉన్నామని చెప్పడమే తప్ప మనిద్దరం సమానం అని చెప్పట్లే అక్కడ. ఇప్పుడు అక్కడ స్పీకర్ ఎవరు?
కాదు, అందరికి అందరికి ఒకే ఓటు ఉండడం వేరు, అందరూ సమానం అనుకోవడం వేరు కదా.
సమానం అనుకోవడం వేరది. ఇప్పుడు అక్కడ స్ మ పరమాత్మ నేను సమానం అన్న మాట అసలు పన్నెండో శ్లోకంలో ఉండదు.
లేదు, అదే తెలుసు.
అంటే ఈ
పరమాత్మ నేను సమానం సమానం అన్నది కూడా కాదు. ఇప్పుడు మామూలుగా మీరు అద్వైతం చూసుకున్నా పరమాత్మ మనం ఒకే స్టేజ్ లో లేము, అంటే ఒకే సమానం కాదు కదా. అంటే అ- అన్నిట్లోనూ ఒకే ఎసెన్స్ ఉన్నది అన్నది రఫ్ గా ఐడియా, that is the idea కదా.
హ్మ్. ఇప్పుడు ఆత్మ అనేది రఫ్‌గా ఒకటే ఐడియా. ఈ ఆత్మ గూడా జీవాత్మలో ఉన్న ఆత్మ వేరు, పరమాత్మలో ఉన్న సుప్రీం సోల్ వేరు.
అవును, కరెక్ట్.
ఓకే.
ఆ జీవిడిలో ఉన్న అజ్ఞానం అనేది ఒక బీజం. ఆ బీజం నుంచి వచ్చిందే మనస్సు, అంతఃకరణము. ఆ మనస్సు అంతఃకరణము దీని నుంచి సాంఖ్యయోగం మీ అందరికీ తెలిసిందే, శరీరము. సో ఇవన్నీ ఆవరించడం వల్ల మనము పరమాత్మ, మనం కూడా పరమాత్మే అంటే అహం బ్రహ్మాస్మి అనే దాన్ని మనం మర్చిపోయాము. అందుకే కదా అర్జునుడు అజ్ఞానంలో పడ్డాడు. ఇక్కడ తాను కూడా ఆత్మస్వరూపమే, నరనారాయణులో నరుడు అయినా అజ్ఞానంలో పడ్డాడు. దానికి కారణం ఏంటంటే మనస్సు, నేనే దేహము అనే భ్రాంతి. యా, నెక్స్ట్ శ్లోకం రవి గారు.
ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే, ఇప్పుడు garbopanishad చెప్పాడు కదా! గర్భోపనిషత్తులోని ఇవన్నీ ఉన్నాయి. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అన్ని గర్భోపనిషత్తులు ఉంటాయన్నమాట. ఒకసారి అసలు garbopanishad ఏంటో చూద్దామండి. ఒక్కసారి నేను garbopanishad ఓపెన్ చేస్తాను. సో ఇక్కడ నుంచి మనకి bhaskar raju చెప్పిన ఈ జ్ఞాన విజ్ఞాన యోగం ఎలాగుంటుందో మనకి ఆహ్, బృహదర్ ఈ గర్భోపనిషత్తులో తెలుస్తది. ఆహ్, సమ్‌హౌ నా కామెంట్స్ దీంట్లో కనిపించడం లేదు. సో నేను ఇక్కడ యూట్యూబ్‌లో కామెంట్స్ ఫాలో అవుతున్నాను. సో
యా, అదే మనకి ఎందుకో కనపట్లేదు స్ట్రీమ్ యార్డ్. యా, సెట్టింగ్ ఏమన్నా.
ఆ! షో కనిపించట్లేదు. అదేదో ఇంకోసారి చూడండి ఇది.
యా,
యాక్చువల్‌గా మనం ఏం చేసాం ఈ రోజున ఇస్తున్నాం కదా! దీని చివరి గర్భోపనిషత్తు, మంత్రికోపనిషత్తు, తర్వాత సర్వ సారోపనిషత్తు అని మూడు పెట్టాను కదా దీంట్లోనే.
అవును
ఇందులో మనం ఈరోజు garbopanishad చదివేశాను. నేను ఉపనిషత్తులు రిఫర్ చేస్తున్నాను. ఉపనిషత్తులు రిఫర్ చేస్తున్నాను గనక దాంట్లోంచి నాకు చాలా బాగా నచ్చిన ఐటెమ్స్ బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇంతకుముందు పెట్టింది ఇదే. చూసారా, దేహంలో అంతర్యామి ఒక సా ఆత్మసాక్షిగా ఉన్నాడని చెప్పాడు కదా! ఇవన్నమాట. సో, అసలు ఒకసారి మీరు వినండి. నేను ఇది ఫుల్ స్క్రీన్ పెడతాను ఇది.
యా.
ఆహ్, కనిపిస్తుందా ఫుల్ స్క్రీన్?
ఉ- ఇంకొకటి గోవింద్ గారు, ఇప్పుడు మనం తీసి చూపిస్తున్నాం యాక్చువల్ గా ఈ క్రిటిసి ఇది ఇప్పుడు ఇట్లాగా dharma margam భాస్కర్ రావు అయితే ఇట్లాగా ఇట్లాగా ఇట్లాగైతే ఎక్స్పోజ్ చేయొచ్చు. ఎందుకంటే అతను ఏదో ఐదు వేల పేజీల పుస్తకం ఏదో రాశాడు ఏదో కదా,
అవును. ఏది మన ఆ!
వెయ్యి పేజీల పుస్తకం,
వెయ్యి పేజీల పుస్తకాన్ని
వెయ్యి పేజీల పుస్తకం ఏదో ఏదో గ్రంథం వెయ్యి పేజీలది ఏదో వేదాల్లో ఏదో ఉపనిషత్తుల సారం ఏదో రాసి దాన్ని ఐదు వందల రూపాయలకి అందుకు అమ్ముతున్నాడు కదా,
లేదు, లేదు. అది ఋగ్వేదాన్ని ఋగ్వేదాన్ని అనువదించి ఐదు వేలు. ఐదు వందలు కాదు.
ఐదు వేలకు అమ్ముతున్నాడు.
ఆ! ఐదు వేలు అది ఎన్నో భాగాలుగా ఉందన్నమాట. ఎన్ని మ మ ఫోర్ పార్ట్స్‌గానో, త్రీ పార్ట్స్‌గానో ఉంది. ఒక్కోటి మొత్తం అంతా మీకు చాలా పదిహేను వందల పేజీలు ఎంతో అవుద్ది. నేను మీకు తీస్తానది. అయితే ఇప్పుడు ఇంకొకసారి చూడండి. మీరు చెప్పారు కదా! అది. ఇతను ప్రతి దాంట్లో కూడా ఇతను ప్రతి ఆహ్, వీడియోలో కూడా కిందన ఈ కామెంట్స్ ఉన్నాయి ఇయన్నీ చూసారా? దీంట్లో డిస్క్రిప్షన్‌లో ఉంటదన్నమాట. సంపూర్ణ ఋగ్వేద అనువాదం మూడు వేల పేజీలు, ఐదు సంపుటాలు. ఇప్పుడే ఆర్డర్ చేయండి. వెల ఐదు వేల రూపాయలు. ఉందా? కనిపిస్తుందా మీకిక్కడ?
ఆ, కనిపిస్తుందండి.
ఇంకా పెద్ద చేయాలా? హ్మ్. ఇంకా పెద్ద చేస్తున్నారు. ఆ! ఇప్పుడు చూడండి. ఇప్పుడు పెద్ద చేస్తే మీకు ఆహ్, ఒకసారి ఉండండి. ఇది కొద్దిగా మరి టూ మచ్ అయిపోయింది.
ఆ చాట్ రిప్లై తీసి క్లోజ్ చేసేచ్చు మీరు యాక్చువల్గా.
ఆ! ఇప్పుడు ఇది కదా! చూసారా? సంపూర్ణ ఋగ్వేదాన్ని అనువాదం చేసాడు ఈయన. ఓకే. ఒక్క ముక్క సంస్కృతం రాదు. ఒక్క చిన్న సంస్కృతం అక్కడ మీరు పురుష సూక్తాన్ని గనక మీరు అక్కడ పెట్టి చదవమంటే మీకు ఒక్క ఒక్క లైన్ చదవలేడన్నమాట సంస్కృతాన్ని. ఓకే. అంటే దేవనాగరి భాషలో గాని అబ్ అంటే ఇతను అనువదించాడంటే అవన్నీ దేవనాగరి భాషలోనే ఉంటాయి కదా! ఇప్పుడు ఒరిజినల్ మనకి ఋగ్వేదాన్ని తీసుకుంటే ఋగ్వేదం మీకు రు దేవనాగరి భాషలో ఉంటది. వీళ్ళందరూ ఎలా అనువదించారు? మన దయానంద సరస్వతి వాళ్ళందరూ ఒరిజినల్ శ్లోకాలను చూసే కదా అనువదించారు. ఓకే.
అవును.
ఇది రాసాడు అనువాదం అని రాసాడు చూసారా? సంపూర్ణ ఋగ్వేద అనువాదం మూడు వేల పేజీలు రాసేసాడు. ఐదు సంపుటాలు. అప్పుడు మీరు చెప్పండి. దీని మీద ఏదో చెప్తున్నారు కదా! అనువాదం దగ్గర.
ఆ, నేను అంటుంది ఏంటంటే ఇప్పుడు అంటే మనం ఇదివరకు కూడా చెప్పామండి, మీరు ఆ, ఏంటిది మూడు వేల పేజీల పుస్తకం కదా రాసింది ఇతను. సో ఇది which is ridiculous.
మూడు ఆ! అవును. హ్మ్.
మూడు వేల పేజీల పుస్తకం రాయాలంటే మీకు చాలా స్కాలర్షిప్ ఉండాలి, రైట్? ఇత ఇతను ఇతను మాట్లాడింది ఒక రెండు నిమిషాలు వింటే అర్థమైపోతుంది.
అది అది
ఇతను మొదట మాట్లాడే సెంటెన్స్ కి లాజికల్ కాంట్రడిక్షన్ లో మూడో సెంటెన్స్ నాలుగో సెంటెన్స్ మాట్లాడతాడని చెప్పని. సో ఇతనికి ఉన్నది జీరో స్కాలర్షిప్ ఈ డాక్టర్ కి, ఈ dharma margam భాస్కర్ రాజుకి. లెక్కలు రావనుకోండి, అది కూడా వేరే విషయం, అది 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 కూడా మెయిన్ పాయింటే. కానీ మీరు చూడండి, అని ఇప్పుడు మనం గ- గర్భోపనిషత్తుని ఇతను చెప్పాడు కాబట్టి, ఇతను నేను పెద్ద స్కాలర్ అని చెప్పుకున్నాడు కాబట్టి ఈ మాత్రానే తెలిసి ఉండాలని మనం ఎక్స్పోజ్ చేస్తున్నాం బేసిక్ గా.
<chuckles>
ఇతనికి తెలియదు ఈ శ్లోకం గురించి అని చెప్పాను అదనమాట. అంటే ఓవరాల్ గా.
ఆ!
అంతేకాని మనం అతను చెప్పిన శ్లోకం వేరు, మనం చూపిస్తున్న శ్లోకం వేరు కాదు పాయింట్. ఇతనికి అసలు ఇతనికి ఏమి ఇతనికి ఇది మాట్లాడే క్యాపబిలిటీ కూడా లేదు దీని గురించి, అతను ఏం మాట్లాడుతున్నాడో అతనికి తెలియదు అని చెప్పని ఎక్స్పోజ్ చూపించడానికి మనం చెప్తున్నాం.
ఆ! సూపర్ అండి. Thank you very much. చాలా మంచి పాయింట్ యాడ్ చేశారు. ఎ నెక్స్ట్ అదే క్రిటిసిజం వస్తది. ఇప్పుడు ఇతను స్క్రీన్ మీద చూపించిన దానికి మీరు చెప్పేది వేరే అన్న దానికి కారణం ఏంటంటే, ఇతను గర్భోపనిషత్తు చదివినప్పుడు ఈ ఇరవయో శ్లోకం చదివి ఉంటాడు కదా! ఇరవయో శ్లోకం చదివి ఆ!
చదవాలి.
చదవాలి. అంటే ఇరవయో శ్లోకం
లేదు నేను చదవలేదు అంటే కనుక బావిలో కూర్చోమనాలి, కూపస్థ మండూకం లాగే. ఇతను ఎలాగైతే మండూకం అట్లా కూర్చోవాలి.
లేదు. అది డిజానెస్ట్ అవుతుందండి. అది ఎంత డిజానెస్టీ అవుతుందంటే, నేను చదవలేదు అంటే, ఇప్పుడు నేను రిఫర్ చేస్తున్నానని చెప్పాడు కదా!
అవును.
నేను మొత్తం అన్ని చదువుతున్నాను. ఏం చెప్పాడంటే, మన హిందూ గ్రంథాలు అన్నీ చదవాలంటే ముప్పై సంవత్సరాలు పడతదని చెప్పాడు ఒకసారి. ఏంటి మొత్తం అదేమేమి చదవాలంట?
ఉమ్.
నాలుగు వేదాలు, ఉపనిషత్తులు, తర్వాతేమో మన అష్టాదశ పురాణాలు, ఇంకా ఏమున్నాయి మన స్మృతులు, తర్వాత bhagavad gita, రామాయణము, భాగవతము, ఆహ్, ఆహ్, ఇవన్నీ, ఇవన్నీ చదవడానికి ముప్పై సంవత్సరాలు పడతదంట. అన్నాను. ఇప్పుడు ఇతను భాస్కర్ రాజుకి అన్ని చదవడానికి ముప్పై రోజులు పడత ముప్పై సంవత్సరాలు పడితే రెండో ఏకం చదవడానికి ఇతనికి ఒక సంవత్సరం పడతదంటారా?
పట్టొచ్చు. ఇతనికి ఇంకా అన్న ఎన్నాళ్ళ నుంచి అవుతున్నాడో తెలియదు కానీ ఎంత నూట నలభై నాలుగుకిను పదమూడు వందల డెబ్బైకి తేడా అయితే తెలియలేదు పాపం ఇప్పుడు దాకా.
తేడా తెలియలేదు. ఇక్కడ ఆపుతానండి. ఒకసారి నేను మన ఇ- ఇది చూపిస్తాను మీకు.
యా, దాని దానిలోకి వెళ్దాం సార్.
ఇది మీరు మన శ్రోతలందరికీ వినండి జాగ్రత్తగా.
యా
ఇది గర్భోపనిషత్తు అని, ఈ గర్భోపనిషత్తు కృష్ణ యజుర్వేద అంతర్గతంగా ఉంటుందన్నమాట. అంటే కృష్ణ యజుర్వేదంలోని మనకి యజుర్వేదంలో రెండు పార్ట్స్ ఉంటాయి. ఒకటి కృష్ణ యజుర్వేదము, రెండేమో ఆహ్, శుక్ల యజుర్వేదం.
సూపర్.
ఇది కృష్ణ యజుర్వేదంలో ఉందన్నమాట గర్భోపనిషత్తు. అసలు గర్భోపనిషత్తులోని అసలు ఎంత ప్రపంచంలో అసలు చాలా బేసిక్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి కూడా అసలు లోపల ఉన్న గర్భంలో ఉన్న వాళ్ళకి జరిగేవేంటి? ఎలా పిల్లలు పుడతారు అని వీళ్ళు చెప్తున్నారు చూడండి. ఇక్కడ చూసారా? ఆహ్, శ- శరత్ గారు చిన్న టెస్ట్ అని చెప్పాను కదా మీకు. చిన్న ప్రయోగం అండి ఇది. ఈ ప్రయోగం పరంగా మీరు ఈ పైన ఇది, ఇది చదవండి, మీకు కనిపిస్తుందా? నేను ఆహ్, జూమ్ ఇన్ చేసిన బాగా, బాగా పెద్దది కనిపిస్తుందా మీకు?
యా కనిపిస్తుందండి.
ఆ! ఇది చదవండి ఒకసారి.
పితృ రేతో తిరేక, పితృరేతో తిరాక, సారీ పితృరేతో తిరేక పురుషో భవతి, మాతృరేతో తిరేకాత్ స్త్రియో భవంతి, స్త్రియో హి కామిన్.
ఆ! చదవండి. హ్మ్. కరెక్ట్. ఇక్కడ మీరు తడబడ ఇక్కడ ఇక్కడ మీరు తడబడతారు కావాలని ఈ స్టేట్మెంట్ పెట్టానమాట ఇక్కడ. ఓకే. అంటే ఫస్ట్ టైమ్ చూసినోళ్ళకి మనం అలాగే చదవాలి. అంతే కదా! ఓకే.
అవును.
ఇప్పుడు చూడండి. ఇది ఇలా చ- రాశారు కదా వీళ్ళు. నెక్స్ట్ ఏంటంటే, ఇది జస్ట్ ప్రూవ్ చేయడానికనమాట. వీళ్ళు ఎలాగా కాంప్లికేట్ చేస్తారని. ఇదే దాన్ని ఇప్పుడు ఏం చెప్తున్నారంటే, పితృ రేతోరికా పురుషో భవతి ఉంది కదా! మాతృ రేతోరికేత్ స్త్రీయో భవంతి. అంటే తండ్రి యొక్క శుక్లము ఎక్కువగా ఉన్నప్పుడు పురుషుడు జన్మించును. తల్లి యొక్క శోణితము ఎక్కువగా ఉన్నప్పుడు స్త్రీ శిశువు జన్మించును. ఇదనమాట.
అంటే ఇతను డాక్టర్ చదివాడు కదండీ! డాక్టర్ చదివినప్పుడు మనకి ఇప్పుడు మన గైనకాలజీ చదవక్కర్లేదు మనకి. బేసిక్‌గా మనకి ఆహ్, జనరల్ మెడిసిన్ చేసినా సరే, ఇప్పుడు ఆడపిల్లలు, మగపిల్లలు మగవాళ్ళు అనేది ఎలా డిసైడ్ అవుద్ది? ఎక్కువ స్పెర్మ్ రిలీజ్ అయితే ఏమో పురుషుడును, అందులోని ఈ శోణితము అని ఏముంటది కదా! స్త్రీకి రిలీజ్ అయ్యేది ఒకటే కదా ఎగ్. ఒకే ఎగ్ రిలీజ్ అవుతుంది కదా!
అవును,
ఒకే ఎగ్ రిలీజ్ అయితే మరి స్త్రీ ఎక్కువగా శోణితము ఎక్కువగా ఉన్నప్పుడు స్త్రీ శిశువు అన్నాడు కదా! అసలు దీనికి అసలు అర్థం పర్థం ఉందా ఈ లైన్‌కి?
ఏమీ లేదు, it's meaningless actual గా.
ఇ- అది ఇది ఇదండి డాక్టర్. ఇతను డాక్టర్ అయ్యుండి ఈ గర్భోపనిషత్తులో ఇరవయో శ్లోకాన్ని చెప్పడం మానేశాడు. మానేసి ఆ దాంట్లోకి చూసారా అవ్యక్తము, వ్యక్తము అనే ఒక పిచ్చి టెర్మినాలజీ ఉంది కదా ఇక్కడ. ఏది? దీంట్లోని. ఈ దేహం
చాలా అబ్స్ట్రాక్ట్ లెవెల్లో మాట్లాడడం. ఇది ఇది చాలా సాలిడ్ గా ఉంటాయి ఇక్కడ.
ఆ! ఇక్కడ చూడండి. ఆ! ఇట్టి దేహము అంతర్యామి అగును ప్రతి మనిషిలో ఆత్మసాక్షిగా ఉన్నది పురుషుడు. ఇదే చెప్తున్నాడన్నమాట. ఓకే. యాభై ఏడో శ్లోకం చెప్తున్నాడు.
ఈ మెటాఫిజిక్స్ అంతా మాట్లాడుతున్నాడు, ఈ థియాలజీని మెటాఫిజిక్స్ మాట్లాడుతున్నాడు. కానీ ఎక్కడైతే రియల్ వరల్డ్ గురించి మాట్లాడింది ఉందో, అది ఎక్కడైతే నాన్ సెన్సికల్ గా ఉందో అది చూపించలేకపోవడం.
చూపించలేకపోవడం. సో, ఈ నాన్‌సెన్సికల్ చూడండి. ఇంతకుముందు నేను ప్రయోగం అని చెప్పాను కదా! మీరు చెప్పారు కదా! పితృ ఇప్పుడు ఇది చదవండి. ఈ కిందన ఇది ఇది చదవండి. ఈ కింద ఇది పెట్టాను కదా! ఇది చదవండి.
ఓ పితృరేతో అతిరేకాత్ పురుషో భవతి, మాతృరేతో అతిరేకాత్ స్త్రీయో భవంతి.
సూపర్! ఎంత బావుంది.
అవును, ఆ సమాసాలు లేకుండా
ఇక్కడ మేము అది. అంటే వీళ్ళేం చేస్తున్నారంటే కావాలని చెప్పి వీటిని సందుల్లో, గొందుల్లో తిప్పేసేసి, పదాలను విడదీసేసి, అటుపెట్టి, ఇటుపెట్టి ఆ!
సందులు సమాసాలు ఛందస్సు కోసం.
పెట్టేశారు. ఆహ్, ఛందస్సు అన్నది ఛందస్సు కోసం కాదు. నంబర్ ఆఫ్ లెటర్స్ సేమ్ అయినప్పుడు ఆ! కరెక్ట్. ఆ! ఛందస్సు కోసం అయ్యుండొచ్చు. తర్వాత ఇంకోటేంటంటే నంబర్ ఆఫ్ లెటర్స్ సేమ్ అయినప్పుడు ఈ తెలిసినోడు ఏం చేస్తాడంటే ఎక్కడ చదువుతున్నప్పుడే ఆహ్, డైనమిక్‌గా ఎడదీసేస్తాడన్నమాట ఎక్కడ చెప్పాలని. లేనోడు కష్టపడతాడు. కానీ ఇక్కడ చూడండి ఎంత క్లియర్‌గా రాసాడు. పితృరేతో అతిరేకాత్ పురుషో భవతి. పురుషుడొస్తాడు. ఇలా ఇచ్చినప్పుడు మీకు ఇంకా మీకు ట్రాన్స్‌లేషన్ కూడా అవసరం లేదు. ఇప్పుడు పితృ అంటే తెలుసు, మాతృ అంటే తెలుసు. రేతో అంటే రేవతస్ రేత అంటే అతిరేకాత్ అంటే ఎక్కువగా ఉండడమన్నమాట.
రేతో రేతస్ అంటే తెలుసు, భవతి అంటే వస్తుందని తెలుసు కదా.
వస్తుందండి. పురుషు అంటే పురుష పురుషులొస్తారు. స్త్రీయో భవంతి అంటే స్త్రీ వస్తుంది. అంతే కదా!
అవును,
స్త్రీ పుల్లింగం గనక స్త్రీయో భవంతి. ఓకే. అతిరేకాత్. ఎంత ఎంత సింపుల్‌గా ఈజీ‌గున్నాయి. అంటే ఈళ్ళేం చేస్తున్నారంటే they are making it complicated John పూచ్‌కి అంటారు కదా! అది మాట. అది చేసే విధానం.
సందులు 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 ఛందస్సు కోసం సందులు పెట్టి చాలా కాంప్లికేట్ చేసేయడం,
కాంప్లికేట్ చేసాడన్నమాట. సో, అది ఒకటి నేను గమనించాను. అంటే it's my observation. అంటే దీన్ని స్కాలర్స్ ఎవరన్నా కన్ఫర్మ్ చేయాలి. అది మీరు ఒక పాయింట్ యాడ్ చేశారు ఛందస్సు గురించని. నేనైతే ఈ వీటిలో పెద్దగా ఛందస్సు అవసరం లేదండి. ఏవి ఈ గర్భోపనిషత్తు ఆటిల్లో అవసరం లేదు.
అర్థం తెలుసుకోవడానికి ఛందస్సు అక్కర్లేదు. అవును,
అందులోనే మీరన్నట్టుగా ఛందస్సు ఏదైనా కావాలి అంటే ఋగ్వేదంలో ఏమైనా మంత్రాలు ఉన్నాయంటే నేను ఒప్పుకుంటా. ఏదో ఛందస్సు కోసం రాసారు ఒక రిథమిక్‌గా అన్నట్టుగా రాసుకుంటా. ఇది దీనికిను మన ఆహ్, ఏది మనుస్మృతికి లేకపోతే నారద స్మృతికి వాటికి ఛందస్సు అవసరంలా.
ఎందుకంటే ఇది ఒక set of instructions to follow బేసిక్‌గా.
అవును.
సో, ఇది. ఇప్పుడు ఇక్కడ చూడండి. తండ్రి యొక్క శుక్లము ఎక్కువగానున్నప్పుడు పురుషుడు జన్మించును. తల్లి యొక్క శోణితము అధికముగా నున్నప్పుడు స్త్రీ శిశువు జన్మించును. సాధారణముగా స్త్రీలు అధిక కామము కలిగి యుందురు. ఇది మాట. స్త్రీలు అధిక కామము కలిగి యుందురు. స్త్రీలకు సుఖము అధికమవుట వలన స్త్రీ సంతానము అధికముగా కలుగుచుండును. వీళ్ళ బేసిక్ అబ్జర్వేషన్ ఏంటంటే, స్త్రీలకి ఎక్కువగా గుర్తుందా మీరు అప్పట్లోని ఈ పుత్రకామేష్టి యాగం ఎందు- ఎందుకుంది? పుత్రికా కామేష్టి యాగం ఎందుకు లేదు? ఎందుకు లేదంటే by default most of the పీపుల్‌కి ఆడపిల్లలు ఎక్కువగా పుట్టడం ద్వారా మగ పిల్లవాడు పుట్టడానికి ఒక స్పెషల్ రిచువల్ చేస్తే గాని పుట్టరనమాట. సో, అందుకని స్పెషాలిటీస్ వచ్చినాయి.
ఉమ్.
కానీ ఏం చెప్తున్నారు సాధారణంగా మీ మీరేం పని చేయలేదనుకోండి, మీరు జనరల్‌గా మీరు ఏదైనా ఒకటి ఆర్డర్ చేస్తున్నారనుకోండి, మీరు ఏమి ఇప్పుడు ఒక ఒక రెస్టారెంట్‌కెళ్ళి దోస అన్నారనుకోండి, అది జనరల్‌గా తీసుకొచ్చేది ప్లెయిన్ దోస.
అవును.
మామూలుగా మీరు స్పెషల్‌గా ఆర్డర్ చేస్తేనే మసాలా దోస, ఉల్లి దోస చెప్పాలి. అలాగా జనరల్‌గా స్త్రీకి అధిక కామం ఉంటదంట. కామం పురుషుడికి ఉండదు. స్త్రీకే ఉంటది. స్త్రీకి అధిక కామము ప్లస్ స్త్రీకి సుఖము అధికం అవ్వడం వల్ల స్త్రీ సంతానం కలుగుతుంటదనమాట. సో, స్త్రీ సంతానం అధికంగా కలగడం అంటే ఏంటి? బై డిఫాల్ట్ మీకు ఆహ్, మ ప్రాబబిలిటీ ప్రకారంగా స్త్రీలు ఎక్కువ జన్మిస్తుంటారన్నది వీళ్ళ ఎస్టాబ్లిష్‌మెంట్ అన్నమాట ఇది.
అవును. తర్వాత లైన్ చూడండి అసలు, దాని తర్వాత లైన్
ఆ! తర్వాత చూడండి. స్త్రీ పురుషుల శుక్ల శోణితములు సమపాళ్లలోనున్నప్పుడు నపుంసకుడు పుట్టును. ఇదనమాట. సో <chuckles> హ్మ్.
అది కూడా కుదరదు ఆఖరికి.
ఇది కూడా స స సమపాలలో అంటే ఏమనుకుంటున్నారంటే ఈళ్ళిప్పుడు ఒక చిన్న ఉగ్గి ఒక చిన్న మెజర్‌మెంట్ కప్పేసుకొని దాంట్లోని ఈ ఆహ్, ఈ శుక్లములు తీసుకొనెళ్ళి ఈ స్ప అప్పుడు దాంట్లో ఏస్తారేంటి ఇప్పుడు ఒక ఆలోచించండి. ఎక్ సమపాలలో అంటే ఏంటి? ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే ఇదొక గ్రాము, అదొక గ్రాము కలిస్తేనా? ఇలా ఏంటసలిది? ఒకటే ఎగ్ ఒకటే అనుకున్నా.
క్వాలిటేటివ్ గా అనుకోవాలి. అంటే అంటే ఇప్పుడు యా కానీ ఇప్పుడు చూడండి, ఆర్ అది మీనింగ్లెస్ కదా. తండ్రి యొక్క శుక్లం అంటున్నారు అంటే అది స్పర్మ్ అని అనుకోవాలి, which is a physical thing, right?
హ్మ్. అవును. శుక్లము, శోణితం.
అంటే you can measure it.
హ్మ్. కరెక్ట్.
తల్లి యొక్క శోణితం అధికంగా ఉన్నప్పుడు శోణితం అంటే పోనీ ఎగ్ అని అనుకున్నాం అనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి కనబడదు అది, అంటే I don't understand. తర్వాత ఎనివే అధికం అధిక కామము గల కలిగి ఉందరు అన్నారు, అంటే అది క్వాలిటీ గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళకి లస్ట్ ఎక్కువ ఉంటుందని చెప్పని కదా. సో ఇప్పుడు శుక్ల శోణితములు సమపాలలో ఉన్నప్పుడు దేనికి దిగ్నేష్ గా దేనికి మెజర్ చేస్తున్నారో క్లారిటీ లేదు సార్.
కరెక్ట్. అది లేదండి. నేను నేను చెప్పనా ఇక్కడ అది నేను నేను పట్టాను ఈ ఈ పదాన్ని.
రైస్ పెట్టుకుని కర్రీస్ తెచ్చుకోవాలా, కర్రీస్ పెట్టుకుని రైస్ తెచ్చుకోవాలా, క్లారిటీ లేదు, ప్రాసెస్ లో క్లారిటీ లేదు ఇక్కడ.
శుక్లము అంటే ఆ! కరెక్ట్. ఆ! అది. యాక్చువల్‌గా ఏంటంటే శుక్లము, శోణితము అంటే ఇప్పుడు సెక్స్ సమయంలోని స్త్రీలకు రిలీజ్ అయ్యే ఇప్పుడు ఆహ్, వైట్ ఆహ్, ఏదైతే ఉంటుందో అలాగే జనరల్‌గా హ్యూ మెన్‌కి ఏదైతే ఉంటుందో ఆ రెండిట్ల వల్లే పుడతారనుకుంటున్నారు ఈళ్ళు. లోపల ఒకటి ఎగ్ ఒకటుంటది. ఎగ్ ఒకటి రిలీజ్ అవుద్ది.
ఎగ్జాక్ట్లీ. సో విమెన్ కూడా ఏదో ఆర్గాజం ఏదైతే వస్తుందో మీకు దానిలో దాని వల్ల దాన్ని బెట్ అనుకుంటున్నారు వీళ్ళు, దాని నుంచి పిల్లలు పుడతారని చెప్పని.
కరెక్ట్. ఆహ్ యెస్.
But that is not the case.
ఈ రెండు both Liquids అన్నమాట. ఈ బోత్ లిక్విడ్స్ విజువల్‌గా కనిపిస్తాయి మీకు.
అవును, బాడీలీ ఫ్లూయిడ్స్. అవును
బాడీ లిక్విడ్స్ విజువల్‌గా కనిపిస్తాయి మీకు.
అవును, బాడీ ఫ్లూయిడ్స్ రెండు ఫిజికల్ కనబడతాయి కాబట్టి. కానీ వీళ్ళు చూడండి, సమపాళ్లలో ఉన్నప్పుడు నపుంసకుడు పుట్టినట్టున్నారు వీళ్ళు.
కరెక్ట్‌గా.
ఇది ఇది కూడా లేదు ఆఖరికి ఎస్కేప్ రూట్.
ఆ! ఇక్కడ కూడా లేదు చూడు. నపుంసకుడు పుట్టును. చూడండి రెండు కారణాలుగా ఉంటాయి. తర్వాత కారణమునకు తగినట్లుగానే కార్యము కలుగుచున్నది. అందువల్లనే తల్లిదండ్రుల యొక్క మానస ప్రవృత్తులను అనుసరించి శిశువులు కలిగెదరు.
ఇక్కడ మళ్ళీ మానస ప్రవృత్తుల గురించి మాట్లాడుతున్నారు కదా.
ఎందుకంటే మీరు మహాభారతంలో గనక చూసుకుంటే మహాభారతంలోని ఆమె కళ్ళు మూసుకుంటది.
అవును
గుర్తుందా? ఫస్ట్ అతన్ని చూసి వ్యాసుడిని చూసి. కళ్ళు మూసుకున్నప్పుడు మనకి ధృతరాష్ట్రుడు పుడతాడు. ఎందుకు పుడతాడు ధృతరాష్ట్రుడు గుడ్డోడు కింద?
అవును
అంటే I mean అంధుడి కింద ఎందుకు పుడతాడు? ఎందుకు పుడతాడంటే ధృతరాష్ట్రుడు స్త్రీ మానసిక పరిస్థితి ఆ ప్రవృత్తి ఆ టైంలో కళ్ళు మూసుకుంది గనక ఈ అంధుడు పుట్టాడన్నమాట. ఓకే. మానసిక స్థితికిను పిల్లలు ఏ ఏ ఎలాగ ఆలోచిస్తది. తర్వాత స్త్రీ పురుషుల సంయోగ సమయంలో చిత్త చాంచల్యము వలన చిత్త చాంచల్యము కలవారైనచో అట్టి దంపతులకు గ్రుడ్డి, గూని, పొట్టి, వంకర మొదలగు శిశువులు పుట్టెదరు. ఇది. ఇదండి భాస్కర్రాజు చూపించే ఏది మన గర్భోపనిషత్తు. ఆ గర్భోపనిషత్తు అని మంచి చెప్తున్నాడు కదా! న ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అని చెప్పాడు కదా! ఇందులో చూడండి చాలా క్లియర్‌గా ఉంటదన్నమాట. వృత్తి అనుగుణాహి ప్రవృత్తి తతి తతో హి పిత్రానుగుణ ప్రజా వ్యాకులత మనోభ మనోభ్యాం అందాహ అందాహ అంటే గుడ్డివాడు. అందాహ కంజాహ.
గుడ్.
కంజాహ అంటే చెప్పాను కదా! ఇక్కడ మీకు ఇందాక. ఏది మన గూని అన్నమాట. కుబ్జ, కుబ్జ అంటే పొట్టిగా. పొట్టిగా అంటే ఇది మన మరుగుజ్జు అంటారు కదా! కుబ్జ అంటే మీకు అది. వామన అంటే పొట్టిగా అన్నమాట.
డ్వార్ఫ్.
ఇది. సో ఆహ్, వామన అంటే వామన డార్ఫా పొట్టి ఆహ్, ఇది ఆ!
వామన అంటే డ్వార్ఫ్
సారీ వామన అంటే పొట్టి. తర్వాతేమో ఆహ్, గూని అనుకుంటా. కంజ అంటే గూనా? ఆ!
అనుకోవాలి. యా,
కంజ అంటే గూని, కుబ్జ, వామన రెండు కుబ్జ, వామన రెండు పొట్టికిను ఈ కుబ్జ అంటే గూని. రైట్. కుబ్జ అంటే గూని. అది కుబ్జ అనే ఒక ఆవిడ ఉంటదన్నమాట. ఇది మన శ్రీకృష్ణుడు మన భాగవతంలోని కుబ్జ అనే ఒక ఆవిడ ఉంటది చూసారా? శ్రీకృష్ణుడి దగ్గరికొస్తే శ్రీకృష్ణుడు ఆవిడని పట్టుకొని కౌగిలించుకున్న తర్వాత ఆమె మంచి ఒక అందగత్తెగా మారిపోతుందన్నమాట. యవ్వనవతిగా మారిపోతుంది. కుబ్జ ఆమె పేరు.
స్పైన్ స్ట్రైట్ అయిపోతుంది.
ఆ! రైట్. వామన, వ్యంగ్య, వ్యంగ్య అంటే వంకరగా, వంకరగా. ఇటువంటి మానసిక దోషములు కలవారై ఉంటారు. ఇదంతా ప్రకృతి చిద్విలాసము. చూసారా మళ్ళీ ఇక్కడ మార్చేసారు.
చిద్విలాసం పని పాట లేదా ప్రకృతికి.
ఆ! ప్రకృతి చిద్విలాసం. ఆ!
యాక్చువల్గా అండి మన కొంతమంది చెప్తుంటారు కదా, ఇతను ఎవరు ఆ మన అతని పేరేంటి, నండూరి శ్రీనివాస్ అని ఒక అతను ఉంటాడు కదా, ఇంకో క్యాండిడేట్.
అవునవును. ఆ! ఆ!
సో అతను అంటుంటాడు కదా, ఏంటి స్పెషల్ కిడ్స్ పుడితే కనుక, ఆటిజం ఉన్న కిడ్స్ పుడితే అది అది వాళ్ళ కర్మఫలం అని చెప్పని, పేరెంట్స్ కర్మఫలం అని చెప్తుంటాడు కదా.
హ్మ్. అవును చెప్తుంటాడు. ఆ! ఇందాక ఇంతకు ముందు పెడుతున్నప్పుడు వచ్చింది పక్కన నాకు.
సో
ఇదే ఇదే కదా మన
యా అతనే క్యాండిడేట్. అవును.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఇదే ఈ కైండ్ ఆఫ్ ఇన్స్పిరేషన్ అండి. ఏంటంటే మీ పురుషులు ఎవరైతే కలయికలో ఉన్నారో స్త్రీ పురుషుల మానసిక పరిస్థితి బట్టి, మానసిక పరిస్థితి కూడా కాదు, వాళ్ళ ప్రవృత్తి ప్రవృత్తి బట్టి వాళ్ళ పిల్లలకి ఎటువంటి మానసిక సమస్యలు వస్తాయన్నది కూడా ఇందులో ఉంటుంది.
హ్మ్. అవును.
Which is ridiculous. ఇప్పుడు ఇప్పుడు నిజంగా స్పెషల్ కిడ్స్ పేరెంట్స్ ఎవరైనా ఒప్పుకుంటారండి అంటే వాళ్ళ కర్మఫలం వల్ల వాళ్ళ పిల్లలు అట్లా ఉన్నారని? అంతకన్నా దాని అంటారు సెల్ఫ్ ఫ్లాగెలేషన్ ఇంకోటి ఉండదు నిజంగా అలా అనుకుంటుంటే కనుక.
యాహ్! అది అదొకటి. ఇంకా ఇంకా కింద చూడండి ఇంకా చాలా ఉన్నాయి. ఆహ్, ఇప్పుడు కిందన ఇంకా అసలైనవి ఇక్కడ ఉంటాయన్నమాట. ఏమన్నాడంటే ఆహ్, పుష్పవతో ఉపరక్తియో అంగవైకల్య భాజః. అంటే ఇక్కడ ఏం రాశాడంటే దీంట్లోనే స్త్రీ యొక్క పుష్పావతి పుష్పవతి అంటే మూడు రోజుల బహిష్టు సమయంలో ఉపరక్తులు అంటే సంభోగతులు అవడం చేత శిశువులు అంగవైకల్యము కలవారు, బలహీనులు, అనారోగ్యవంతులు అయి ఉండడం జరుగుతుంది. అది. అంటే ఆ టైంలో గనక
పుష్ పుష్పవతి సమయం లేకపోతే బహిష్ట సమయం అంటే
బహిష్టు సమయంలో అంటే వీళ్ళేం చేస్తారంటే పుష్పవతిని బ- పుష్పవతి అంటే మొదటిసారి అయిన దాన్ని పుష్పవతి అంటారు. ఏది ఈ అంటే యాక్చువల్‌గా మూడు రోజుల బహిష్టు సమయంలో ఉపరక్తి అన్నాడు కదా!
అవును.
మూడు రోజుల బహిష్టు
అంటే అప్పుడు అంటే అప్పుడు సొసైటీలో అంటే గర్ల్స్, లిటిల్ గర్ల్స్ ని కూడా సెక్స్ వాడుకునేవారు అనుకోవాలా? అంటే అంటే స్పెసిఫిక్ గా రాశారు కాబట్టి.
ఆ! అంటే మీరు ఇక్కడ దీన్ని ఈ పుష్పవతి అనే పదాన్ని లేదనుకోని చదువుదాం. ఎందుకంటే ఇది మిస్‌లీడింగ్ చేస్తది. ఇప్పుడు ఈ పుష్పవతి అన్నారనుకోండి, ఆ!
ఓకే, మెన్స్ట్రుయేషన్ టైం అనుకోవచ్చు.
మెన్స్ట్రే జనరల్‌గా మెన్స్ట్రుయేషన్ టైమ్‌లో చేస్తారు. ఇప్పుడు మెన్స్ట్రుయేషన్ టైమ్‌లో చేస్తే మీరు పిల్లలు పుట్టరు కదా మీకు జనరల్‌గా.
పిల్లలు పుట్టరు, ఎగ్గే రిలీజ్ అయి ఉండదు. పిల్లలు ఎట్లా పుడతారు తెలియదండి ఇవేమీను.
ఎగ్గే రిలీజ్ అయ్యింది.
వాళ్ళకి మెన్స్ట్రువల్ సైకిల్ ఎందుకు వస్తుందని తెలియదు. అదేదో శాపం లేకపోతే మలినం ఈ టైపు నాన్ సెన్సికల్ ఐడియాస్ ఉన్న టైం కదా ఇది.
కరెక్ట్. సో, ఇ- ఇది రెండు రకాలుగా అనలైజ్ చేయొచ్చు. ఇక్కడ పుష్పవతి అనే మాట ఉంది కనుక, ఎందుకంటే ఇక్కడ రాశారు చూసారా, పుష్పవతోహ ఉపరక్తయో అనుంది కదా, ఉపరక్తయోహ అంగవైకల్య భాజ సో కాల దేశ క్రియాద్రవ్య భోగ ఉపాధిభిహి. అంటే ఇక్కడ ఏం రాశారంటే రండి క్లియర్గా దాన్ని చూసుకుంటే మీరు ఇక్కడ ఆ, సంభోగమునకు సంబంధించి కాలము, దేశము, క్రియ, ద్రవ్యము, భోగము ఇటువంటి సంగతి సందర్భాలను అనుసరించి ఆ శిశువు భారీ దేహము, అతి సన్న దేహము, సమాన దేహము, అసమాన దేహము ఇటువంటి ఆకార భౌతిక రూప దేహాలను పొందడం జరుగుతుందంట. అంటే కాలమాన పరిస్థితులను ఉపయోగించి వీళ్ళు మనకి ఏది మొదటి రాత్రి దాన్ని ఏమంటారు, ఫస్ట్ నైట్ అంటారు దాన్ని వాళ్ళకి.
అవును, గర్భధానం అంటారు.
ఆ! గర్భధానం రైట్. అప్పుడు వీళ్ళు ముహూర్తం పెడతారు కదా! వీళ్ళు ముహూర్తం ఎందుకు పెడుతున్నారు తెలుసా మీకు? ఈ కాలం అన్నమాట. కాలము, దేశము ఆ టైం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చాలా మంది ఎందుకెళ్ళి అక్కడ కలుస్తారంటే కాలము గురించి, ఏ కాలంలో కలిస్తే ఎటువంటి మంచి పిల్లలు పుడతారు అని ముహూర్తం చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అసలు ముహూర్తం అనే కాన్సెప్ట్ బేసిక్‌గా ఇక్కడి నుంచే అంటే ఈ మొత్తం అంతా ఏది ముందు ఏది ఎనక చెప్పడం కష్టము. కానీ బేసిక్‌గా ఈ గ్రంథాల్లో ఉన్నదేంటంటే స్త్రీ పురుషులు కలుసుకునే టైం చాలా ఇంపార్టెంటు. ఆ టైంని బట్టే మనుషులు బ ఏంటి బాగా మంచి ఒబెసిటీ భారీ దేహమా, అతి సన్న దేహమా, సమాన దేహమా ఎలా పుడతారన్నది ఈ టైముని బట్టి, ప్లేస్‌ని బట్టి కూడా అవుతదన్నమాట అది.
అవును. మనకి ఇదేదో కథ ఉంది కదండి, పరశురాముడి కథలో ఒకడు ఎవడో ఉంటాడు కదా, వెయ్యి చేతిలో వంద చేతిలో ఉన్నవాడు ఒకడు ఉంటాడు, పేరు నాకు గుర్తు రావట్లేదు సడన్ గా.
హ్మ్.
వాణ్ణి I think సంధ్యా సమయంలోనో ఏదో ఆ టైంలో కన్సీవ్ చేస్తారు ఏదో కదా.
హ్మ్. వాడు నా ఆహ్, తెలీదు. అంటే అది ఇప్పుడు యాక్చువల్‌గా మీకు అతిథి, దితి ఇద్దరుంటారు చూసారా?
కార్తవీర్యార్జునుడు ఎవరో ఉంటాడు అతను.
ఆ! అతిథి, దితి వాళ్ళుంటారు కదా! వాళ్ళేంటంటే ఆమె ఆహ్, అతి దితి అనుకుంటా. ఆమె ఇప్పుడు రాక్షసులకి ఆహ్, ఎలా పుడతారంటే అతన్ని కశ్యపుడికో అనుకుంటా. అతను పేరు గుర్తులేదు నాకు. కన్ఫర్మ్ చేసి చెప్తాను నేను. వాళ్ళు వాళ్ళ భార్యలకి ఆహ్, ఇది సరైన సమయం కాదు కదా! అని చెప్తారన్నమాట. ఆమేంటంటే
కరెక్ట్, వాళ్ళే అనుకుంటా. అవును, రాక్షసుల్ని I think అదేమంటారు.
ఆ! మిట్ట మధ్యాహ్నం, మిట్ట మధ్యాహ్నమో ఎప్పుడో కలవడం వల్ల ఏమవుతుందంటే ఆహ్, అందరూ కూడా ఈ రాక్షసులు పుడతారన్నమాట. సరైన సమయంలో మంచి ఆ టైంలో పుడితే మటికి దేవతలు పుడతారు. అది ఈ కాన్సెప్ట్.
కానీ వీళ్ళకి వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఫెర్టిలైజేషన్ యాక్చువల్ గా I think it can happen over period of twenty four hours అనుకుంటా, స్పర్మ్ ఇంట్రడ్యూస్ అయిన తర్వాత మామూలుగా ఇప్పుడు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే.
హ్మ్.
And on top of it ఏంటంటే శిశువు ఎలా పుడతారన్నది, అట్లీస్ట్ శిశువు దేహం ఎలా ఎంత ఉంటుంది, లేకపోతే యా ఎంత సైజ్ లో పుడతారన్నది న్యూ ప్రెగ్నెన్సీ టైంలో న్యూట్రిషన్ బట్టి డిపెండ్ అవుతుంది.
కరెక్ట్. అది
అంతేకాని కన్సెప్షన్ టైమును ఎక్కడ ఎక్కడ ఏ ఏ ప్రదేశంలో చేశారు, ఎంత ఎంత లస్ట్తో చేశారు అన్నదాన్ని బట్టి డిపెండ్ అవ్వదు యాక్చువల్గా.
అలాగే ఇరవై ఆరు చూడండి ఇక్కడ. ఇక్కడ నానాయోని సహస్రాన్ని దృష్ట్వా చూడండి దృష్ట్వాచ ఏవ తతో మయా అని ఉంది కదా ఇక్కడ. నానాయోని అంటే చాలా మంది ఏని ఏం చెప్తారంటే ఆ యోని అంటే అది పుట్టుకండి, యోని అంటే పుట్టుక అంతే తప్ప స్త్రీ యొక్క అవయవం కాదు యోని అని చెప్తుంటారు కదా! యాక్చువల్‌గా ఇక్కడ చూ ఇక్కడ చూడండి క్లియర్‌గా ఎలా రాసి ఉంటదంటే గతించిన యోని ఆహా! నేను ఇప్పటికే వేలాది వేలాది జీవజాతుల్లో అసంఖ్యాకమగు తల్లుల యోనులను దర్శించాను ఉంది కదా ఇక్కడ క్లియర్‌గా.
అవును.
అంటే ఏమిటి అసలు తల్లుల యోనులను దర్శించాను అసంఖ్యాకమంద పుట్టుకని లేదు చూసారా ఇక్కడ. తల్లుల యోనులు అంటే ఏంటంటే గ్యారంటీగా ఆ గర్భం నుంచి నేచురల్ బర్త్ చేయడం అనమాట. ఓకే. తర్వాత ప- చూడండి, దర్శించాను, ప్రవేశించాను. ప్రవేశించాను అంటే ఏంటంటే జీవుడు మనిషి అంటే ఒక మెన్ మా మగవారి యొక్క ఈ శుక్రం అంటున్నారు కదా వీళ్ళు, దాని ద్వారా ప్రవేశించాడు అనమాట. ఎలా ప్రవేశించాడు? యోని ద్వారా ప్రవేశించాడు. నాచే ఎన్ని మాతృయోనులు పొందబడిన పొందబడినవో అంతే లేదు, లెక్కే లేదు.
హ్మ్.
ఓకే. అనేక అనేక రకములైన ఆహారాలను రుచి చూశాను. ఇక్కడ చూసారా? ఆహార వివిధ భుక్తాహ. ఓకే. పిత అంటే త- తాగడమట.
హ్మ్. పీతాస్య.
పీతాచ్చ ఆ పీతాచ్చ వివిధాహ స్తనాహ. స్తన అంటే స్తనములు. ఓకే.
హ్మ్.
తాగాడు. ఎక్కడి నుంచి తాగాడు? వివిధ రకాలైన స్తనాల నుంచి తాగాడనమాట. అది మనకు క్లియర్‌గా తెలుస్తుంది ఇక్కడ. అనేక మంది తల్లుల స్తనములలో ప్రాలు గ్రోలాను.
దేవుడు భగవంతుడు చెప్తున్నాడా ఇది?
ఇది భగవంతుడు చెప్పడం కాదు.
పరమాత్మ చెప్తున్నాడు.
జీవుడు, జీవుడు తనకు తాను అనుకుంటున్నాడన్నమాట.
హుహు. ఓహోహో!
గర్భాశయంలో ఉన్న
ఓహో! జీవుడు అనుకుంటున్నాడు. ఓకే. స్వాగతం. అర్థమైంది. హ్మ్.
స్వాగతం.
<clears throat>
జీవుడు తనకు తాను ఆహ్, ఆహ్, ఇక్కడ చూసారా? గతించిన సంఘటనలు ఇక గుర్తు చేసుకోవడము, యోచించడము, విచారణ చేయడము, బాధపడుచూ ఉండడము ప్రారంభిస్తున్నాడన్నమాట. ఎవరో గర్భంలో ఉన్న మనిషి అయ్యో!
Okay. Got it. Got it. హ్మ్.
నేను పూర్వజన్మలో పుణ్యం చేసుంటే బాగు- బాగుండేదే అని మనిషి ఆలోచిస్తాడన్నమాట. మనం చాలా మంది కర్మ సిద్ధాంతాన్ని మనం ఎలా కౌంటర్ చేస్తాము?
హ్మ్.
నువ్వు ఒక వ్యక్తి ఎందుకు తప్పు చేసాడో తెలియకుండానే ఆడిని శిక్షించడం కదా ఈ రోజున. ఓకే. కానీ ఆ జ్ఞానము పుట్టే ముందు గర్భంలో ఉంటదన్నమాట. ఓహ్! ఇన్ని చేశాను, ఇన్ని రకాల జన్మలెత్తాను. అయ్యయ్యో! అలా చేసుంటే బాగుండేది, ఇలా చేసుంటే బాగుండేది. నేను bhaskar raju టీమ్‌లో గనక ఆహ్, మంత్లీ మెంబర్‌షిప్ కట్టి అక్కడ bhagavad gita ఉన్నట్లయితే నాకు మోక్షం వచ్చేది అనుకుంటాడన్నమాట. ఎవరు? గర్భాశయంలో ఉన్న జీవుడు.
జీవుడు.
అనేక చోట్ల ఆ! అనేక చోట్ల జన్మించియున్న నాకు ఈ సమస్త భూమండలము జన్మభూమియే. అనేక చోట్ల మరణించి ఉండడం చేత ఈ సమస్త భూమండలము నాకు శ్మశాన భూమియే కూడా. ఇంతకుముందు చెప్పారు చూసారా? శ్మశాన భూమి అని చెప్పాడు, గుర్తుందా మీకు? ఈ పాయింట్ నుంచి మొదలుపెట్టాడు.
అవును.
నేను garbopanishad చదివేశానంటే అసలు చాలా సూపర్ ఉంది, బ్రహ్మాండంగా ఉంది. ఆ జ్ఞానాన్ని మీకు పంచేస్తానని మన bhaskar raju మొదలుపెట్టాడు కదా! ఈ భాస్కర్ రాజు
సో, ఐదో శ్లోకం, ఆరో శ్లోకం చదవకుండా ఇరవై ఏడు చదవలేడు చాలా చదివాడు అనుకో అనుకోకూడదు కదా!
ఆ! లేదు. కరెక్ట్. అవును. తల్లి ఇంకో చూడండి. ఆహా! ఎనభై నాలుగు లక్షల జీవజాతుల గర్భములో జ- గర్భములలో జన్మించి ఆయా దేహధర్మములు నాపై ఆపాదించుకొని ఆహార విహారములు నిర్వర్తించాను. అదే నేను చెప్పేది. సో, ఇ- ఇవి ఇది ఈ జ్ఞానాన్ని పంచుతున్నాడు ఆళ్ళకి. ఆళ్ళేం చేస్తున్నారు? మెంబర్‌షిప్ తీసుకొని మరీ జాయిన్ అయ్యి, ఈళ్ళు మన ఎవరో మన ఈ రవిశంకర్ గారు, ఈ మన ఈ bhaskar raju, ఇంకా చుట్టూ చిన్న బత్తాయిలందరూ కలిసి ఈ bhagavad gita కి ఆహ్, ఏమంటారు దాన్ని? ఆహ్, శ్లోకాలకి అర్థాలు చెప్పడము, bhagavad gita పారాయణం మొదలుపెట్టారన్నమాట ఈళ్ళు.